ఈరోజు ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రికి శంకుస్థాపన చేసిండు. గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రి శంకుస్థాపన పోలీసులు అక్కడ ఉన్న ప్రజల్ని ముందస్తుగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, పోలీసులు ముందస్తు అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అక్కడ ప్రజలు అంటే, మార్చురీ ఏర్పాటు చేస్తారు, ఆ స్మెల్ వస్తుంది, మాకు రోగాలు వస్తాయి, కొత్త కొత్త రోగాలు ఎందుకు అని చెప్పేసి అక్కడ ప్రజలు వ్యతిరేకిస్తారు. కొంతమంది ఏమంటున్నారంటే అక్కడ ఇరుకు ఇరుకు రోడ్లు, ఇప్పటికే చాలా ట్రాఫిక్ జామ్ అవుతున్నది, అవన్నీ దృష్టిలో పెట్టుకొని దాన్ని మార్చాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. వాస్తవానికి కూడా Osmania Hospital అనేది ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఏర్పాటు చేస్తే జిల్లాల నుంచి వచ్చే వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటుంది. అది కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డుకు క్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, రకరకాల రవాణా సౌకర్యం ఉన్నది. అది దృష్టిలో పెట్టుకొని ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో అక్కడ సైడ్ ఏ ఏరియానా డిసైడ్ చేసుకొని అక్కడ ఏరియాలలో కడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అసలే ఇప్పుడు సిటీ సెంటర్లో చాలా ఇరుకు ఇరుకు అయిపోయింది, ట్రాఫిక్ జాములు ఎక్కువైపోయినాయి, పొల్యూషన్ ఎక్కువైపోయింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఒకసారి పునరాలోచించుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడు అక్కడ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు లేరు, కుంభమేళకు పోయారు. ఆయన ఉంటే కూడా ముందస్తు అరెస్ట్ అవుతుండే. ఒకసారి ప్రభుత్వం ఆలోచించుకొని ఇట్లాంటి నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి జనాలు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఉస్మానియా అనేది ఇప్పుడు కొత్తగా కడుతున్నారంటే ఇంకా ఎక్కువ బెడ్లతో కడతారు కాబట్టి అట్లాంటి దాన్ని ఏం చేయాలి, సిటీలో కానీ జనవాసాలలో లేకుండా సిటీ అవుట్స్కట్స్లో కడితే ఇట్లాంటి హాస్పిటల్స్ని చాలా బాగుంటుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది, జిల్లాల నుంచి వచ్చే వాళ్ళకు కూడా వైద్య సేవలు అందుతాయి.